హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం శ్రీ వస్త్రాలయంలో ఉన్నాము. స్టోర్ వచ్చేసి దిల్సుఖ్ నగర్లో ఉంటుంది. వెంకటాద్రి థియేటర్ పక్క లైన్లోనే షాప్ అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ శారీస్ విషయానికి వస్తే కనుక మనకి డైలీ వేర్ కలెక్షన్ దగ్గర నుంచి పార్టీ వేర్ కలెక్షన్, మెయిన్గా అయితే సాఫ్ట్ పట్టు శారీస్ కానీ లేదు అంటే డిజైనర్ వర్క్ శారీస్ కానీ చాలా బాగుంటాయి. చాలా మంచి క్వాలిటీ అయితే ఉంటుందండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ కూడా షేర్ చేశాను ఇంతకుముందు. ఇంక ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది కదా, మనకి పెట్టుబడికి కావాల్సిన వెరైటీస్ కావచ్చు, ఆఫీస్ వేర్కి సంబంధించినటువంటి వెరైటీస్ కానీ, అలాగే party wear designer work saree collection ఈ రోజు ఎపిసోడ్లో అయితే షేర్ చేసేస్తాను. సో ముందుగా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ కొంతవరకు అయితే చూపిస్తాను, ఒక్కసారి చూసేసేయండి. అంటే ఈ బడ్జెట్లో కూడా ఉంటాయి అని చెప్పడానికి అనమాట. మనకి ఇప్పుడు డోలా క్రేప్లో శారీస్ వస్తున్నాయి కదా, వీవింగ్ బార్డర్తో వస్తాయి. ఇవి వచ్చేసి ఫైవ్ ఎయిటీ రూపీస్ అండి. అలాగే Kota fabric, Kota fabric weaving border, ఇలా కలర్స్ అయితే అన్నీ ఉంటాయి. ఇవి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి. అలాగే సాఫ్ట్ జార్జెట్తో ఉన్నటువంటి శారీస్, ఇక్కడ క్రోషియా లేస్ బార్డర్ కూడా ఇచ్చారు. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో వస్తాయి. వీటిల్లో కూడా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. అలాగే డోలా క్రేప్లోనే ఇంకొక variety, price five forty rupees అండి. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి. సో సేమ్ ఫ్యాబ్రిక్లో ఇంకొక వెరైటీ అనమాట. ఇదైతే ఇంకా ప్రైస్ చాలా తక్కువ, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. దీంట్లో కూడా ఒక సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా నేను డిజైనర్ శారీస్ అని చెప్పాను కదా, ఇక్కడ ఏంటంటే చాలా తక్కువ బడ్జెట్ నుంచి కూడా ఉంటాయి. మనకి రెడీ టు వేర్ బ్లౌజ్ కాన్సెప్ట్తో ఉన్నటువంటి శారీస్, సీక్వెన్స్ వర్క్ కూడా ఎంత చక్కగా ఇచ్చారో చూడండి. అండ్ శారీ ఇలా ఉంటుంది, ఫ్లోరల్ థీమ్తో ఇస్తారు. ఇక్కడ క్రోషియా లేస్ బార్డర్ కూడా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ రూపీస్ ఇట్లా. ఇంకా ఇవే కాకుండా ఇంకా మంచి మంచి డిజైనర్ వర్క్ శారీస్ అన్నీ ఉంటాయి. అవన్నీ కూడా డీటెయిల్గా చూసేద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఇదండి
లైట్ వెయిట్ ఫ్యాన్సీలో మేడం. బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ లాగా సీక్వెన్సెస్ వచ్చింది చూడండి.
ఇట్లా సీక్వెన్స్ వస్తాయి మధ్యలో, చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
పైన చిన్నగా కడి బార్డర్ ఇస్తారు. ట్రెండింగ్ కలర్ పర్పుల్ ఇచ్చారు. పళ్ళు
పళ్ళు ఇది, బ్లౌజ్ చూడండి.
మిడిల్ పార్ట్లో బ్లౌజ్ ఇది అంటే ప్రింటెడ్ స్టైల్లో బ్లౌజ్ వస్తుంది.
ఉమ్.
మిడిల్ పార్ట్ అంతా ప్రింటెడ్ స్టైల్ ఉంటుంది.
బ్లౌజ్ వచ్చింది.
మనకి బార్డర్లో వచ్చేటప్పటికి సీక్వెన్స్ వీవింగ్ ఉంటాయి. కలర్స్ చూద్దాం ఒకసారి. ఇందులో
ఇలా కలర్స్ చూడండి. ప్రైస్ వచ్చేసి seventeen seventy seven seventy sorry.
seven Seventy ఉంది. ఒకసారి కలర్స్ చూసేస్తే బాగున్నాయి కలర్స్ అయితే.
చాలా తక్కువ రేంజ్ లో ఉంది మేడం,
తక్కువ రేంజ్లో ఇంకా ఆఫీస్ వేర్కి కావాలన్నా కూడా కంఫర్ట్ ఉంటుంది.
బాగుంది. ఉమ్.
Seven seventy rupees, shipping charges అడిషనల్గా ఉంటాయి. నెక్స్ట్ టిష్యూ కుప్పడంలా ఉంది ఇది.
ఉమ్.
కంచి బార్డర్తో బాగున్నాయి సారీ.
ఇలా టూ డిజైన్స్ వచ్చినాయి, చాలా తక్కువ రేంజ్ లో వచ్చింది, పట్టు టైప్ లాగా.
ఆహా, Seven ninety.
సెవెన్ నైంటీ.
అసలు చూడొచ్చండి, కంచి బార్డర్ ఉంది మనకి, క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. ఒక్కటి ఇట్లా ఫ్రిల్స్ లాగా చూపించండి.
మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
సెవెన్ నైంటీ కదా,
సెవెన్ నైంటీ.
చూడొచ్చు. ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్ అండి.
శారీ మొత్తం ఇగో ఇలాగే ఉంది.
ఇంకా ఇది మెత్తగా క్లాత్ చూడొచ్చు, చాలా సాఫ్ట్ ఉంది. ఇలా
ఎలా కడితే అలాగే ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసేసి
కాంట్రాస్ట్ బ్రొకేడ్ ఉంటుంది.
కాంట్రాస్ట్ లో బ్రాకెట్ వచ్చింది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
మొత్తం శారీ అంతా ఇలా
దీంట్లో టూ డిజైన్స్ అన్నమాట. ఒక డిజైన్ కి ఫోర్ కలర్స్, ఇంకొక డిజైన్ కి ఫోర్ కలర్స్ ఉన్నాయి. Seven ninety rupees మాత్రం.
Seven ninety rupees.
Next one అండి, ఇది
ఇది మొత్తం సీక్వెన్సీలో ఉంటుంది మేడం. ఇది కడ్డీ బార్డర్ వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్, ఆఫీస్ పర్పస్ అయినా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది, లైట్ వెయిట్.
బాగుంటాయి.
ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చి సీక్వెన్సెస్ వస్తుంది మొత్తం.
మొత్తం సీక్వెన్స్ లో వచ్చాయి. ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి. కలర్స్ చూద్దాం.
ఇందులో కలర్స్ చూసుకోండి. ఇలా కూడా డిజైన్స్ డిఫరెంట్ కూడా ఉన్నాయి.
Eleven ట్వంటీయా?
Eleven twenty price.
Eleven hundred and twenty rupees. Colours చాలా వచ్చాయి ఇందులో. ఇది చూడండి, బాగుంది colour.
Yes, ఇది ఇది ఒక డిజైన్ ఉంది మేడం, అందులోనే
ఇంకొక డిజైన్ ఒకసారి చూడండి. అక్కడ బార్డర్ కూడా చేంజ్ ఇచ్చారు.
చేంజ్ అయ్యింది,
క్లాత్ సేమే అండి, జస్ట్ డిజైన్ మాత్రమే వేరు.
డిజైన్ చేంజ్ అవుతుంది.
ప్రైస్ అంతా కూడా Eleven twenty rupees.
Eleven twenty.
ఇంకొక
మూడు డిజైన్స్ ఉన్నాయి ఇందులో ఈ ప్యాటర్న్ కి.
ఇలా చూసారు కదా, ఒక త్రీ డిజైన్స్, అందులోనూ కలర్ చార్ట్ కూడా ఉంది. అన్ని కూడా మనకి లెవెన్ ట్వంటీ రూపీస్లో వస్తాయి. నెక్స్ట్ చూద్దాం. జార్జెటా, కలర్ బాగుంది చూడండి. ఆల్ ఓవర్ బూటా, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్, బార్డర్ కూడా ఎంత బాగుందో చూడండి. ఇక్కడ పైన చిన్న బార్డరే ఉంది. రిచ్ పళ్ళు
రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి ఇట్లా టెంపుల్ డిజైన్ లో వస్తుంది.
ఇదండి బ్లౌజ్ ఇది. ఓకే, బాగుంది. ఇంకా బూటా ఎండింగ్ వరకే వచ్చింది కదా,
గ్రాండ్ ఉంది. ఎండింగ్ వరకు, స్టార్టింగ్ నుంచి ఉంది ఎండింగ్ వరకు. ఇది వచ్చేసేసి సెవెంటీన్ ఫిఫ్టీ.
ఏం గుచ్చుకోదు. మీకు బ్యాక్ కూడా చూడొచ్చు, ఏం గుచ్చుకోదు.
కుచ్చుకోదు.
సెవెంటీన్ ఫిఫ్టీయా? సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కలర్స్ బాగా వచ్చాయి. డార్క్ కలర్, రెండు డార్క్ కలర్స్, రెండు లైట్ కలర్స్ ఉన్నాయి.
చూడండి కలర్
Seventeen fifty.
Fifty.
Next one
ఫ్యాన్సీలో మేడం మొత్తము సెల్ఫ్ డిజైన్ లో వస్తుంది ఇది శారీ మొత్తము.
రెడ్ కలర్, స్ట్రైట్ లైన్స్ లాగా ఇచ్చి మధ్య మధ్యలో బూటా ఇచ్చారు.
బూటా వచ్చింది.
లైట్ వెయిటే ఉంది. ఇంకా బార్డర్ కూడా మీడియం లెంత్ బార్డర్ అనేది ఇచ్చారు. Antique silver weaving.
ఇది వచ్చేసేసి పళ్ళు.
పళ్ళు
శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
ఇది
ఇది బ్లౌజ్.
ఓకే,
ఇది వచ్చేసేసి fifteen eighty.
fifteen eighty.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే, రామా గ్రీన్ అండి, చాలా బాగుంది కలర్ చూడండి.
కలర్స్
నెక్స్ట్ కోటానా,
కోటాలో మేడం ఇప్పుడు ట్రెండీగా నడుస్తుంది.
కోటా డిజిటల్
Digital print Kota Kanchi border లాగా వస్తుంది చూడండి.
బాగుందండి. ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైనే, కంచి బోర్డర్స్ ఇచ్చారు.
శారీ మొత్తం
పళ్ళు టజల్స్ కూడా బాగా ఇచ్చారు చూడండి. బ్లౌజ్ ఇదా చూడండి, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి ఇది. బ్లౌజ్ కూడా మనకు బార్డర్ ఇక్కడ కూడా ఇచ్చాడు చూడండి, ఎక్స్ట్రా బార్డర్.
ఓకే, ఎక్స్ట్రా ఇచ్చారు, అంటే బ్యాక్ సైడ్ పెట్టుకోవాలన్నా బాగుంటుంది. ఇందులో ఇంకా కలర్స్
ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి fourteen hundred,
fourteen hundred,
fourteen forty.
fourteen forty, fourteen forty rupees అండి. కలర్ చార్ట్ అనమాట ఫస్ట్ ఇందులో అయితే చాలా బాగున్నాయి. ఇది ఒక డిజైన్, డిజైన్ మారింది.
ఇది ఇందులోనే ఇట్లా పిచ్ why prints వచ్చాయి సేమ్, కాకపోతే rate different, sixteen fifty.
ప్రైస్ sixteen fifty. So ఇందాక చూసింది ఫోర్టీన్ ఫార్టీ అండి. ఇప్పుడు ఈ డిజైన్స్కి వచ్చేసరికి fifteen
Sixteen fifty.
sixteen fifty, two prices ఉన్నాయి అంతేనా?
ఇది వచ్చేసి పిచ్ why prints, ఇది ఫ్లోరల్ డిజైన్ లో వచ్చింది.
ఫ్లోర్ ఇది తక్కువ, పిచ్వాయి ప్రింట్స్ వచ్చేది ఎక్కువ. నెక్స్ట్ ఇంకా బనారసి రిచ్ లుక్ ఉన్నటువంటి శారీ అండి.
Fancy Banaras
ఫ్యాన్సీ బనారస్ కాపర్ జరీ మొత్తం కూడా చూడండి.
copper zari
కల్నెత్తిలో వచ్చింది ఫ్యాబ్రిక్ అయితే, కాపర్ జరీ బుట్ట, బార్డర్ కూడా అట్లాగే ఉంది. పళ్ళు
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది.
ఎట్లా సెల్ఫే ఉంటుంది, విత్ బూటా ఇచ్చారు బ్లౌజ్ కి.
సెల్ఫ్.
కలర్స్
ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
మంచి పింక్.
ఇది వచ్చేసేసి thousand fifty.
Okay, thousand fifty అండి. సో ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. Next one
Light weight fancy పట్టు.
లైట్ వెయిట్ చూడండి, లైట్ వెయిట్లో వస్తుంది, ఫ్యాన్సీ పట్టు అనమాట. ఇంక ఈ డిజైన్ అయితే చాలా ట్రెండ్ అండి, మొత్తం కలర్ కూడా బాగుంది. కాపర్ జరీ ఇచ్చేసి మధ్య మధ్యలో బూటా ఇచ్చారు. అండ్ ఇక్కడ కంచి బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా వస్తుంది చూడు.
ఇదండి బ్లౌజ్, కల్నేతలోనే వచ్చింది.
ఇందులో కూడా డిజైన్స్ చేంజ్ ఉంటాయి.
కలర్స్ చూద్దామా?
ఎయిటీన్ సిక్స్టీ ఇది.
Eighteen sixty. Designs కొంచెం చేంజ్ చేంజ్ అయ్యి
చేంజ్ అవుతుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, ఎయిటీన్ సిక్స్టీ రూపీస్లో వస్తాయి. నెక్స్ట్ వన్ అండి, బాగుంది, బేబీ పింక్ కలర్. ఇది ఏంటి ఫ్యాబ్రిక్?
జార్జెట్లో
Georgette, light weight georgette అండి.
జార్జెట్.
మొత్తం కూడా all over weaving, animal theme అనేది తీసుకున్నారు. కలర్ చాలా బాగుంది. పళ్ళు,
ఇది వచ్చేసి పళ్ళు మేడం. ఇంకా ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, బాగుంది, లైట్ వెయిట్.
బ్లౌజ్ ఇది. ఓకే, చాలా బాగుంది. అంటే ఈ కాంబినేషన్ అనేది బాగుంది. అండ్ బడ్జెట్లోనే వచ్చేస్తుంది ఇది కూడా. ఎయిటీన్ ట్వంటీ కదా, ఎయిటీన్ ట్వంటీ.
ఎయిటీన్ ట్వంటీ. ఇందులో అన్ని పేస్టల్ కలర్స్ చూడండి మేడం.
ఆఫ్ వైట్ వచ్చింది. అండ్ ఈ పింక్లో ఇంకొక కలర్ ఉంది, సీ గ్రీన్. అన్నింటికి కాంట్రాస్ట్ సీ గ్రీనే ఉందండి ఎక్కువ మటుకి బ్లౌజ్. ఇప్పుడు వచ్చిన వాటికైతే ఎక్కువ సీ గ్రీనే ఇచ్చారు.
అయ్యో ఇందులో అదే కలర్, ఇందులో కూడా అదే కలర్.
దీనికి ఏమైనా కొంచెం చేంజ్ ఈ ఒక్క దాంట్లో
దీంట్లో పీచ్ కలర్ ఇచ్చాడు సీ గ్రీన్ కి.
అది ఎయిటీన్ ట్వంటీ రూపీస్. ఇవి ఇప్పుడు చూసేవి మొత్తం ఫ్లోరల్ అండి.
ఫ్లోరల్
ఆల్ ఓవర్ జరీ వీవింగ్ తో పాటు ఫ్లోరల్ ఇచ్చారు. ఇది ఫ్యాబ్రిక్ ఏంటి?
ఆర్గంజా.
Organza fabric. ఇప్పుడైతే ఈ శారీస్ బాగా రన్ అవుతున్నాయి. అంటే లైట్ వెయిట్ ఉండడంతో పాటు ఫ్యాన్సీ లుక్ అనేది ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుంది. యాంటిక్ వీవింగ్ అనేది వస్తుంది. ఇదంతా కూడా మనకి పళ్ళు పాట.
బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది.
బ్లౌజ్కి కూడా హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చేసి ఇక్కడంతా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు.
ఇది వచ్చేసేసి ట్వెల్వ్ ఎయిటీ మేడం ఇది.
ఓకే,
దీంట్లో డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ట్వెల్వ్ ఎయిటీ రూపీసే అంట. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయి చూడండి. ఇలా వస్తుంది ఇప్పుడు బార్డర్ ఇది దీనికి
ఒక్కొక్కటి
వేరా ఇలా.
ట్వెల్వ్ ఎయిటీ ఉంది, ట్వెల్వ్ ట్వంటీ ఉంది ఇందులో కూడా ranges.
ఆహా, Twelve eighty, twelve twenty ఈ రెండు ప్రైజెస్ ఉంటాయి చూడండి. ఇలా ఉన్నాయి డిజైన్స్.
ఇందులోనే ఇంకా లెవెన్ నైంటీ కూడా ఉంది. ఇది
నెక్స్ట్ ఇంకా
ఇది వర్క్
మొత్తం వర్క్ కదా ఇది. క్లాత్ ఎలాంటి క్లాత్ ఇది
జార్జెట్లోనే కదా మేడం.
అంటే మనకి ఇది ఏంటంటే మోంగా క్రేప్ ఉంటే చూడండి, హెవీ డోలా ఫ్యాబ్రిక్ అదనమాట. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. కలర్ కూడా లైట్ కలర్ శారీ ఇది, లైట్ బ్లూ కలర్. ఇదంతా క్రిపో డిజైన్ అండి, ఫ్లోరల్. మీకు బార్డర్ అయితే ఈ విధంగా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, నీట్ వర్క్ ఉంది. అంటే ఫ్రంట్ ఎంత బాగుందో బ్యాక్ సైడ్ కూడా అంతే బాగుంది. దీంట్లో ఇది షార్ట్ పళ్ళు,
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బూటా వస్తుంది.
బూటాతో బ్లౌజ్. చూసారు ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
పళ్ళు షోల్డర్ ఫుల్ వస్తుంది.
కలర్స్
ఫ్రిల్స్ లో నీ లెంత్ మేడం ఇది కూడా.
అవును,
ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి.
షోల్డర్కి షోల్డర్ తర్వాత చీరంతా కూడా నీ లెంత్ వరకు వర్క్ వస్తుంది.
నీ లెంత్
పిస్తా గ్రీన్ ఒకటి, మంచి yellow colour,
twenty eight eighty ఇది ప్రైస్ వచ్చేసి.
two thousand eight eighty rupees. Colours ఇలా ఉన్నాయి, ఫైవ్ కలర్స్ వచ్చాయి. ఇంకా వర్క్ డిజైనర్ శారీస్ అయితే చూద్దాం. స్టోన్ వర్క్తో, థ్రెడ్ వర్క్తో మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ ఉంది చూసారా. జార్జెట్ కదా ఇది కూడా. మొత్తం వర్క్ ఎట్లా ఇచ్చారో చూడండి. స్టోన్స్ కూడా చాలా నీట్ గా ఉన్నాయి ఇట్లా. ఇది షోల్డర్ పార్ట్ అన్నమాట. బార్డర్ ఈ విధంగా వర్క్ ఇచ్చేసి మనకి కట్ వర్క్ ఇచ్చారండి ఇక్కడ అంతా కూడా. ఇంకా లోపల వైపున మనకి half of the sari work వస్తుంది.
ప్రిల్స్ లో
బ్లౌజ్
ఇది వచ్చేసి బ్లౌజ్
బ్లౌజ్ కి కూడా
బ్యాక్ ఇచ్చి హ్యాండ్స్ కు ఉంది.
హ్యాండ్ పర్పస్ ఇచ్చి కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, లైట్ పేస్టల్ కలర్స్ ఇది.
డార్క్ గ్రే కలర్ ఒకటి,
ఇది వచ్చేసి price three thousand two hundred and twenty.
Three thousand two twenty రూపీస్లో వస్తాయి.
Five colours.
ఇవన్నీ కూడా ఇందులో వచ్చినటువంటి కలర్స్. ఇంకా వర్క్లో మరికొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఇదే
ఇది చూడండి, వర్క్ చూసారా, స్టోన్ వర్క్ ఇచ్చారు మనకి. ఇక్కడ కూడా బార్డర్ లో కూడా మల్టీ కలర్ తో ఎంబ్రాయిడరీ వర్క్, సీక్వెన్స్ కూడా యాడ్ చేశారు. ఫోర్ సైడ్స్ కూడా బార్డర్ ఇట్లాగే ఉంటుంది. ఇంకా లోపల వైపున హాఫ్ వర్క్ ఈ వర్క్ అనేది వస్తుంది. ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుంది బ్లౌజ్. కలర్స్ చూద్దాం. మీరు క్లాత్ కూడా చూసుకున్నట్లయితే సాఫ్ట్ గా ఉంది చూడండి, ఫాలింగ్ మెటీరియల్ అన్నమాట, చాలా సాఫ్ట్ ఉంటుంది. బ్రైట్ రెడ్ కలర్ ఇచ్చారండి, చాలా బాగుంటుంది. రామా గ్రీన్ కలర్ లో ఒకటి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో, chocolate brown, wine colour,
sixteen seventy చెప్పాలి,
mustard yellow. Price
sixteen eighty.
sixteen eighty. And ఇంకొన్ని వర్క్ శారీస్ లో పేస్టల్ కలర్ చార్ట్ వచ్చిందండి, చూద్దాం. మొత్తం సీక్వెన్స్ తోనే ఇలా షైన్ షైన్ అవుతుంది శారీ. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కదండి ఇది, ఫుల్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన ఎంత బాగా ఇచ్చారు. లావెండర్ షేడ్ లో సీక్వెన్స్ తీసుకున్నారు, మళ్ళీ మోతీ వర్క్ కూడా ఇచ్చారు బార్డర్ లో చూస్తే, కట్ వర్క్ అండి. ఇంకా షోల్డర్ పార్ట్ అయితే ఎట్లాగో హెవీగా ఉంటుంది. లోపల వైపు మనకి హాఫ్ వర్క్ వర్క్ వస్తుంది. ఇది కూడా నెక్ ప్యాటర్న్ అంతా వర్క్ ఇచ్చారు. నైట్ టైం పార్టీస్ కి చాలా బాగుంటుంది. డిఫరెంట్ ఇంక ఇది మొత్తం నెట్ పైన వర్క్ ఇచ్చారు.
ఇది వచ్చేసి twenty five ninety madam, two thousand five ninety. Light pastel colours madam, చాలా బాగుంది.
అలా చార్ట్ అయితే excellent.
పార్టీ వేర్, బ్రైడల్ వేర్ బాగుంది డిఫరెంట్గా.
Two thousand five ninety. ఇది చూడండి ఎలా వచ్చిందో. కూడా షిమ్మర్ ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి. టోటల్ గా సీక్వెన్స్ తోనే డిజైన్ చేశారు చీర అంతా కూడా. అండ్ ఇక్కడ బార్డర్ లో వచ్చేటప్పటికి మనకి ఇట్లా టర్నింగ్ బార్డర్ టైప్ లో క్రీపర్ డిజైన్ అనేది తీసుకున్నారు, విత్ కట్ వర్క్ కూడా ఇచ్చారు. మంచి షైనీగా లుక్ అయితే బాగుంది. టూ థౌజండ్ ఎయిట్ థర్టీయా? Two thousand eight thirty rupees. Blouse work చూస్తే ఇలా వచ్చింది, సాఫ్ట్ షిమ్మర్. దీనిపైనే మనకి సీక్వెన్స్ అంతా చీరలో నిండుగా ఇచ్చారు. దీంట్లో కలర్స్ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్లో మంచి మంచి వర్క్ శారీస్ కూడా తీసుకుంటాం కదా, డిజైనర్ శారీస్. సో బడ్జెట్లో వస్తాయి ఇక్కడ మాత్రం, క్వాలిటీ బాగుంటుంది. టూ థౌజండ్ ఎయిట్ థర్టీయే కదండి?
అవును మేడం,
ఓకే, ఫైవ్ కలర్స్ వచ్చాయి.
Five colours chart.
Next అయితే బ్రైట్ కలర్ చార్ట్లో వర్క్ చూద్దాం. ఇది చూడండి, ఇదంతా ఏంటంటే gold thread work, gold zari work ఇచ్చారు. మధ్యలో ఫ్లవర్ ఇచ్చేసి మీనా వీవింగ్ లాగా చూసారా, మళ్ళీ దానిపైన కుందన్స్ అనేవి యాడ్ చేశారు. బార్డర్ ఇట్లా వస్తుంది.
పళ్ళు మొత్తం అంతా ఇదే మేడం. ఫ్రంట్స్ లో అయితే నీ లెంత్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి ఇట్లా ఉంది, బోట్ నెక్ టైప్, హ్యాండ్స్ కి కూడా ఉంది.
బ్లౌజ్ బోట్ నెక్కి పెట్టుకోవచ్చు.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి, డార్క్ కలర్స్ ఇవి.
తక్కువే.
సిక్స్టీన్ టెన్ మేడం ఇది,
Sixteen hundred and ten.
Ten
Red colour, అలాగే బాటిల్ గ్రీన్ ఒకటి, రామా గ్రీన్లో మెరూన్ బాగున్నాయి. Sixteen ten, sixteen hundred and ten rupees.
Ten rupees.
Next
ఇది
light weight georgette అండి, టెబ్బీ సిల్క్ అంటాం చూడండి, అట్లాంటి క్లాత్ అనమాట. వర్క్ చాలా నీట్గా వచ్చింది. సరే మీరు బ్యాక్ సైడ్ చూసినా అంతే బాగుంది.
చాలా లైట్ వెయిట్ కూడా ఉంది.
ఈ బార్డర్లో వర్క్ అయితే మరీ బాగుంది, చిన్నగా cut work, neat finishing, stones బాగా వచ్చింది. వర్క్ ఇచ్చారు కదా,
పళ్ళు మొత్తం అది మేడం. ఇంకా బ్లౌజ్ చూడండి,
ఇది బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ ఇచ్చారు, బ్యాక్ నెక్ అట్లా.
ఇది వచ్చేసి two thousand five ninety madam.
Colours two thousand five ninety.
ఇందులో కలర్స్
క్లాత్ కూడా ఫాలింగ్ మెటీరియల్, ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది. Two thousand five ninety rupees. Chikankari work type saris చూద్దాం ఇప్పుడు. షిమ్మర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంది ఇదంతా. షోల్డర్ కి బాగా ఇచ్చారు, మొత్తం వర్క్ అయితే ఇచ్చారు. ఇట్లా బార్డర్ వైపున కట్ వర్క్ తీసుకున్నారు. మధ్య మధ్యలో ఏంటంటే సీక్వెన్స్ కూడా ఉన్నాయి. శారీ మిగతా అంతా ఆఫ్ వరకు, అంటే మనకి నీ లెంత్ వరకు ఈ వర్క్ అనేది వస్తుంది.
ప్రింట్స్ లో
బ్లౌజ్
పళ్ళు షోల్డర్ ఫుల్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, ఇలాగే
ఇది బ్లౌజ్ వర్క్ ఇట్లా ఇచ్చారు. అంతే కరెక్టే కదా.
కరెక్ట్.
ఇది వచ్చేసి sixteen eighty.
Sixteen eighty light వెయిటే ఉందండి. ఎంత వర్క్ ఇచ్చారు, వెయిట్ అనుకోవద్దు, లైట్ వెయిటే ఉంది బాగా. కొంచెం లైట్ గ్రీన్, కొంచెం డార్క్ గ్రీన్, అలా త్రీ కలర్సా చెప్పారు కదా ప్రైస్
కలర్స్ సిక్స్టీన్ ఎయిటీ చెప్పాను మేడం.
Sixteen eighty. Next ఇది
నెక్స్ట్ సారీ చూడండి,
జార్జెట్ అండి, మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్. మనకి ఇక్కడ వర్క్ అయితే ఇట్లా ఇచ్చారు, గోల్డ్ జరీతో, గోల్డెన్ స్టోన్స్ తో. ఇక్కడంతా మళ్ళీ కుందన్ వర్క్ అనేది ఇచ్చారు. లైట్ వెయిట్ ఉంది. Two thousand one ninety rupees price అయితే. షోల్డర్ పార్ట్కి
పళ్ళు షోల్డర్ ఫుల్ ఫ్రిల్స్ లో నీ లెంత్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా బాగుంది.
బ్లౌజ్ చూ
బ్యాక్ అండ్ హ్యాండ్స్.
ఇది బ్లౌజ్ ఇదండి. కలర్స్
ఇందులో కలర్స్ చూడండి, డార్క్ కలర్స్ వస్తాయి ఇందులో.
గ్రీన్, ఇందులో డార్క్ కలర్స్ అన్ని,
ఇది dark colour chart, mustard yellow
wine, yellow, maroon, wine అనేది extra.
different ఉంది కొంచెం.
Two thousand one ninety.
One ninety.
Next వచ్చేసి వర్క్లోనే ఇంకొన్ని శారీస్.
చూడండి, సాఫ్ట్ టిష్యూ.
టిష్యూ, సాఫ్ట్ టిష్యూ అండి ఫ్యాబ్రిక్. అంటే టిష్యూ షైన్ చూడండి ఎంత బాగుందో. ఇట్లా వర్క్ ఇచ్చేసి స్టోన్స్ యాడ్ చేశారు రౌండ్గా. ఇక్కడ బార్డర్ మనకి self thread work and stone work తో ఉంది. పీచ్ కలర్ లో ఇచ్చారండి మొత్తం కూడా. బ్లౌజ్ కి కూడా వర్క్ ఉంది చూస్తే
బ్లౌజ్ కి కూడా డీప్ నెక్ లాగా ఇచ్చిండు.
బాగా ఇచ్చారు.
చాలా మటుకు కొన్ని చిన్న చిన్నగా ఇస్తారు కదా మేడం నెక్, ఇది డీప్ బాగా ఇచ్చాడు.
అవునవును, దీనికి సరిపోయేట్టు బాగుంది. ఇక్కడ చూడండి
హ్యాండ్స్ కి కూడా చాలా బాగుంది చూడండి, చిన్నగా ఇచ్చాడు. ఇందులో చూడండి కలర్స్ ఉన్నాయి.
షైన్ బాగుంది క్లాత్ లో.
నైన్టీన్ ట్వంటీ మేడం ఇది.
బెస్ట్ ప్రైస్ లో ఉంది, nineteen hundred and twenty rupees. అసలు ఇది కూడా చాలా బాగుంది కలర్. అంటే ఎట్లాగూ ఈ డిజైనర్ వర్క్ శారీస్ లోకి వచ్చేసరికి మనకి కలర్ కాంబినేషన్స్ కొత్తగా బాగుంటాయండి.
డిఫరెంట్ ఉన్నాయి కలర్స్ కూడా.
Nineteen twenty. Next
ఇది క్యాట్లాగ్ పీస్ మేడం, ఇది వర్క్ లోనే
క్యాట్లాగ్ వెరైటీ అంట. అంటే single design single colour ఉంటాయి, మల్టిపుల్స్ తీసుకోవచ్చు.
single design.
ఓకే, ఇదేంటంటే మనకి మిడిల్లో అంతా కూడా ఫ్లోరల్ థీమ్ తీసుకున్నారండి. ఆ తర్వాత బార్డర్ అనేది హైలైట్ అయింది. అసలు కట్ వర్క్ అంటాం కదా, ఫ్లవర్స్ అన్ని ఇట్లా వచ్చాయి వర్క్తోనే. డీసెంట్గా ఉంది లుక్ వైజ్ అయితే. మొత్తం బ్లౌజ్,
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ ఇచ్చాడు మేడం.
ఇది బ్లౌజ్. క్లాత్ కూడా సాఫ్ట్ ఉంది చూడండి, ఇలా చాలా సాఫ్ట్ ఉంది.
శారీ మొత్తం ఇగో బాగుంది శారీ. స్టార్టింగ్ నుంచి ఇలాగే ఉంది చూడండి.
ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి seventeen ninety.
Seventeen ninety rupees. Multiples ఎన్ని అయినా కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా
ఇట్లా ఇది రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది చూడండి. కింద కింద కింద
రెడీ టు వేర్ బ్లౌజ్ కాన్సెప్ట్తో టిష్యూ అండి.
కింద
టిష్యూ పైన మనకి ఇట్లాగా వీవింగ్ లైన్స్ ఇచ్చారు, అలాగే పైపింగ్ ఇచ్చారు, ఇట్లా ఈ పైపింగ్ ఇచ్చారు. ఇంకా శారీ అంతా ఇలాగే ఉంటుంది.
శారీ అంతా ఇలాగే వస్తుంది. ఇది రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది మళ్ళా ఎక్స్ట్రా బ్లౌజ్ ఇచ్చాడు మనకి ఇందులో, శారీలో ఉంది.
శారీలో ఉంటుందా అట్లా?
ఇదిగోండి extra blouse.
ఇది శారీలో Fabric. బా అవునా, ఫిఫ్టీన్ ట్వంటీ మాత్రమే.
Fifteen twenty madam ఇది. ఇందులో కలర్స్
కలర్స్ చూసేసాను. అంటే బ్లౌజ్ అయితే కామన్, శారీ కలర్స్ వేరు. Fifteen twenty
fifteen twenty. ఇది ఆల్రెడీ ఉంది రా.
ఇలా రెడీ టు వేర్ బ్లౌజ్. అంటే శారీలో కూడా మనకి బ్లౌజ్ పీస్ ఇచ్చారు, ప్లస్ మనకి ఇట్లా వెంటనే వేసుకోవాలి ఏదైనా ఫంక్షన్ ఉందంటే ఇలా బ్లౌజ్ కూడా ఉంది. Fifteen twenty rupees.